పదకొండేళ్ల సుదీర్ఘమైన నిరీక్షణకు టీమిండియా ఈరోజు తెరదించింది. అయితే సంచలన ప్రదర్శనతో టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు టైటిల్ను సొంతం చేసుకుంది. సౌత్ ఆఫ్రికాతో శనివారం ఉత్కంఠంగా సాగిన ఫైనల్లో భారత్ ఏడు పరుగుల తేడాతో గెలుపొందింది. జస్ప్రీత్ బుమ్రా అసాధారణ ప్రదర్శనతో టీమిండియాను విజేతగా నిలబెట్టింది. రెండు వికెట్లు తీసిన జస్ప్రీత్ బుమ్రా కేవలం పద్దెనిమిది పరుగులు మాత్రమే ఇచ్చాడు అంటే అది జస్ప్రీత్ బుమ్రాకు మాత్రమే సాధ్యం. ఈ మ్యాచ్లో మనం గనక చూసుకున్నట్టయితే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి హైలైట్గా నిలిచాయి. ఇక రోహిత్ శర్మ, రిషబ్ పంత్, సూర్యకుమార్ యాదవ్ వరుస వికెట్లు కోల్పోతున్న దశలో ఇక ఈ మ్యాచ్కి ఆయువు పోశాడు మన విరాట్ కోహ్లీ. ఇప్పటి వరకు కనుక ఈ టోర్నమెంట్లో చూసినట్టయితే విరాట్ కోహ్లీ పర్ఫార్మెన్స్ అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ కూడా ఒక్కసారిగా ఫైనల్లో ఇరగతీశాడు. అదేదో సినిమాలో డైలాగ్ లాగా క్లాస్లో ఎవరైనా ఆన్సర్లు చెప్తారు, పేపర్ షీట్ మీద రాసినోడే నిజమైన లీడర్ అన్నట్టుగా విరాట్ కోహ్లీ ఫైనల్లో దుమ్ము దులిపేశాడు. ఏకంగా ఏకంగా డెబ్బై ఆరు పరుగులతో అదరగొట్టాడు. హాఫ్ సెంచరీ కాకు శతక సమానమైన ఇన్నింగ్స్తో దుమ్ము దులిపేశాడు. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ పట్టిన ఈ క్యాచ్ నాకు తెలిసి కొన్ని తరాలు గుర్తుండిపోతుంది. ఎందుకనంటే ఈ ఒక్క క్యాచ్ భారత్కు టీ ట్వంటీ వరల్డ్ కప్ను ఒకే ఒక్క అడుగు దూరంలో ఉన్న భారత్ను దగ్గర చేసేసింది. అసలు సూర్యకుమార్ ప- యాదవ్ పట్టిన ఈ క్యాచ్కి ఎన్నిసార్లు హ్యాట్స్ ఆఫ్ చెప్పినా కూడా తక్కువనే చెప్పుకోవాలి. ఇక మ్యాచ్ విషయంలోకి వచ్చినట్టయితే టీమిండియా ఫస్ట్ బ్యాటింగ్ చేసి టాస్ గెలిచి ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. విరాట్ కోహ్లీ డెబ్బై ఆరు పరుగులతో రాణించగా అక్షర్ పటేల్ నలభై ఏడు పరుగుల కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. సౌత్ ఆఫ్రికా బౌలర్లలో కేశవ్ మహారాజ్, ఎన్రిచ్ నోర్జియా రెండేసి వికెట్లు తీగా మిగతా వాళ్ళందరూ తలా ఒక వికెట్ తీశారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన సౌత్ ఆఫ్రికా జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు నూట అరవై ఐదు పరుగులే చేసి ఓటమి పాలైపోయింది. హెన్రిచ్ క్లసన్ యాభై రెండు పరుగులతో విధ్వంసకరమైన సెంచరీ హాఫ్ సెంచరీతో చెలరేగగా క్వింటన్ డికాక్ ముప్పై తొమ్మిది పరుగులు, ట్రిసెప్ స్టెప్స్ కూడా కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. భారత బౌలర్లలో హార్దిక్ పాండ్యా మూడు వికెట్లు తీసి అదరగొట్టగా జస్ప్రీత్ బుమ్రా రెండు, హర్షదీప్ సింగ్ రెండు వికెట్లతో పడగొట్టాడు. అక్షర్ పటేల్ ఒక వికెట్ పడగొట్టినప్పటికీ బ్యాటింగ్తో అదరగొట్టాడు. ఇక నూట డెబ్బై ఏడు పరుగుల లక్ష్య ఛేదనతో సౌత్ ఆఫ్రికాను ఆరంభాల్లోనే మట్టి కరిపించాడు మన జస్ప్రీత్ బుమ్రా. ఎందుకంటే రిజా హెండ్రిక్స్ను బుమ్రా తన వ్యక్తిగతంగా నాలుగు పరుగుల సమయంలో స్టన్నింగ్ డెలివరీతో క్లీన్ బౌల్ చేసి పడేశాడు. ఆ వెంటనే హర్షదీప్ సింగ్ క్యాపర్ కీపర్ క్యాచ్గా మార్క్రమ్ని కూడా పెవిలియన్కు చేర్చడంతో పన్నెండు పరుగులకే సౌత్ ఆఫ్రికా రెండు కీలకమైన వికెట్లు కోల్పోయిన సమయంలో Quinton de Kock, Tristan Stubbs జట్టును ఆదుకున్నారు. దూకుడుగా ఆడుతూ వేగంగా పరుగులు తీశారు. యాభై ఎనిమిది పరుగుల భాగస్వామ్యంతో క్రీజ్లో ప్రమాదకరంగా మారిన జోడీని అక్షర్ విడదీశాడు. స్టబ్స్ను క్లీన్ బౌల్ చేశాడు. క్రీజ్లోకి వచ్చిన క్లాసెన్ను తనదైన శైలిలో చెలరేగినప్పటికీ కూడా క్వింటన్ డీకాక్ను హర్షదీప్ అవుట్ చేసినా కూడా క్లాసెన్ భారీ షాట్లతో విరుచుకుపడ్డాడు. ముఖ్యంగా భారత స్పిన్నర్లపై తన ప్రతాపం చూపించాడు. ఈ క్రమంలో అతను ఇరవై మూడు బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేశాడు. అతన్ని హార్దిక్ పాండ్యా అవుట్ చేయడంతో ఇక మొత్తం మ్యాచ్ అంతా కూడా కీలకంగా మారిపోయింది. పద్దెనిమిదవ ఓవర్లో బుమ్రా స్టన్నింగ్ డెలివరీతో మార్కో జాన్సన్ను క్లీన్ బౌల్ చేసి రెండే పరుగులిచ్చాడు. దాంతో చివరి పన్నెండు బంతుల్లో సఫారీ విజయానికి పంతొమ్మిది పరుగులు అవసరమయ్యాయి. పంతొమ్మిదవ ఓవర్ వేసిన హర్షదీప్ సింగ్ నాలుగు పరుగులే ఇవ్వడంతో ఆఖరి ఓవర్లో పదిహేను పరుగులు చేయాల్సి వచ్చింది. తొలి బంతికి సూర్య సూపర్ క్యాచ్తో డేవిడ్ మిల్లర్ను పెవిలియన్కు చేర్చగా, ఇక ఐదవ బంతికి కగిసో రబాడా కూడా అవుట్ అవ్వడంతో భారత జట్టుకు విజయం లాంఛనమైంది. నిజానికి ఈ గెలుపు చాలా అంటే చాలా కీలకమని చెప్పాలి. ఇప్పటి వరకు కనుక చూసుకున్నట్టయితే ధోని తర్వాత కోహ్లీ కెప్టెన్సీలో ఒక్కసారి కూడా ఐసీసీ ట్రోఫీని భారత జట్టు ఎత్తలేకపోయింది. ఇక ఆ తర్వాత రోహిత్ శర్మ కూడా ఇక దాదాపుగా తన టీ ట్వంటీ ఫార్మాట్కి గుడ్ బై చెప్పేసిన వేళ ఈ ఒక్క టీ ట్వంటీ వరల్డ్ కప్తో రోహిత్ సారథ్యంలో మొత్తం భారత జట్టుకు ఏమీ సాధించలేదన్న లోటు తీరిపోయిందని చెప్పాలి. అంతేకాకుండా రాహుల్ ద్రావిడ్ తను ప్లేయర్గా ఉన్నప్పుడు సాధించలేని టీ ట్వంటీ వరల్డ్ కప్ కానీ ఇప్పుడు హెడ్ కోచ్గా ఇక గుడ్ బై చెప్పేస్తున్న వేళ తనకి ఈ అవార్డు అంటే ఈ యొక్క గెలుపు, ఈ ట్రోఫీ, ఈ వరల్డ్ కప్ చాలా అంటే చాలా కీలకం.